Telangana సాంప్రదాయ పండుగ అయిన బతుకమ్మ పండుగను మేడ్చల్ పట్టణంలో ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి తమ తమ ఇంటి ముందు వీధులలో పెట్టి బతుకమ్మ వేడుకలను సంతోషంగా జరుపుకున్నారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ పలు రకాల బతుకమ్మ పాటలు పాడుతూ ఆడుతూ బతుకమ్మ పండుగను సంబరంగా జరుపుకున్నారు. రాష్ట్రమంతటా తొమ్మిదవ రోజు బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. కానీ మేడ్చల్ పట్టణంలో మాత్రం ఏడవ రోజు నాడే బతుకమ్మ పండుగను మేడ్చల్ ప్రజలు జరుపుకోవడం ఆనవాయితీ. నిజాం పాలనలో బందిపోటులు చేసే దోపిడీ నుండి బయటపడేందుకే ఏడవ రోజు మేడ్చల్ ప్రజలు బతుకమ్మ పండుగ చేసుకుంటారు. మేడ్చల్ పట్టణంలోని మహిళలు, యువతులు, చిన్నారులు బతుకమ్మ పండుగను అంబరాన్నంటేలా జరుపుకున్నారు. బతుకమ్మలను ఒక చోట పేర్చి పాటలు, ఆటలు ఆడిన మహిళలు స్థానిక చెరువులలో బతుకమ్మలను నిమజ్జనం చేశారు.